ప్రశ్న: 175 మంది పనివారు 36 రోజుల్లో 3150 మీటర్లు పొడవు గల కాలువను తవ్వగలరు. అయినా 3900 మీటర్ల పొడవు గల కాలువను 24 రోజుల్లో త్రవ్వుటకు ఎంతమంది పనివారు కావలెను? జవాబు: ఈ ప్రశ్నలో 175 మంది పనివారు 36 రోజుల్లో 3150 మీటర్ల పొడవు గల కాలువను తవ్వగలరు అని ఇచ్చారు. 3900 మీటర్లు పొడవు గల ఒక కాలువను 24 రోజులలో ఎంతమంది పనివాళ్లు తవ్వగలరు అని అడిగారు. ఆ పనివాళ్ల సంఖ్యను మనం ఎక్స్ అని అనుకుందాము. ఇప్పుడు మనం ఒక సూత్రం రాద్దాము. అదేంటి? M1 D1 by W1 is equal to M2 D2 by W2. ఇక్కడ M అంటే ఏంటి? మనుషుల సంఖ్య. D అంటే రోజుల సంఖ్య. W అంటే చేసిన పని. దీనిలో M1 ఏమవుతుంది? మనుషుల సంఖ్య ఎంత? 175 మంది. D1 అంటే రోజుల సంఖ్య, అదెంత? 36. W1 అంటే కాలువను ఎంత పొడవు తవ్వారు? 3150 మీటర్లు పొడవు, అది W1 అవుతుంది. దీనిలో M2 విలువ ఏమవుతుంది? మనుషుల సంఖ్య ఎంత? X. D2 అంటే రోజుల విలువ, అదెంత? 24. W2 అంటే చేసిన పని, అదేంటి? 3900 మీటర్ల పొడవు కాలువను తవ్వారు. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అంటే ఎంత వస్తుంది? M1 అంటే 175 ఇంటూ D1 అంటే 36 బై W1 అంటే 3150 is equal to M2 అంటే X into D2 అంటే 24 బై W2 అంటే 3900. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఎలా వస్తుందంటే X into 24 into 3150 is equal to 175 into 36 into 3900.
ఈ 24 ఇంటూ 3150ని is equal to అవతల పక్క తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే x is equal to 175 into 36 into 3900 by 24 into 3150. 6 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 6 4 24, 6 6 36. ఈ 0 ఈ 0 క్యాన్సిల్ అయిపోతుంది. 5 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 5 6 30, 15, 5 3 15. ఇక్కడ 5 3 15, 17 మైనస్ 15 అంటే 2, 25, 5 5 25. 7 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 7 9 63, 7 5 35. 2 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 2 2 4, 2 3 6. 3 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 3 1 3, 3 3 9. ఇప్పుడు 3 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 3 1 3, 3 1 3, 3 3 9, 0. 2 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 2 1 2, 2 6 12, 13 మైనస్ 12 అంటే 1, 10, 2 5 10. అంటే ఎంత వచ్చింది? 65 ఇంటూ 5 వచ్చింది. Is equal to 65 into 5 అంటే దాని విలువ 325. ఎక్స్ విలువ ఎంత వచ్చింది? 325 వచ్చింది. ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి? పనివాళ్ల సంఖ్య. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరొక ఉదాహరణ చేద్దాము. ప్రశ్న: రోజుకు 8 గంటల వంతున పనిచేస్తూ 24 మంది ఒక పనిని 15 రోజుల్లో పూర్తి చేయగలరు. రోజుకు 9 గంటల వంతున పనిచేస్తూ 20 మంది అదే పనిని ఎన్ని రోజుల్లో చేస్తారు? జవాబు: ఈ ప్రశ్నలో రోజుకి 8 గంటల చొప్పున 24 మంది ఆ పనిని 15 రోజుల్లో చేయగలరు అని ఇచ్చారు. అలాగే రోజుకి 9 గంటల చొప్పున 20 మంది ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు అని ఇచ్చారు. ఆ రోజుల్ని మనం ఎక్స్ అని అనుకుందాము. ఇప్పుడు మనం ఒక సూత్రం రాద్దాము. అదేంటి? M1 D1 H1 is equal to M2 D2 H2. ఇక్కడ బై W1, ఇక్కడ బై W2 అని ఎందుకు రాయలేదంటే ఈ రెండిట్లో పని ఒకటే కాబట్టి. ఎం అంటే ఏంటి? మనుషుల సంఖ్య. డి అంటే రోజుల సంఖ్య. హెచ్ అంటే గంటల సంఖ్య. అయితే దీనిలో M1 అంటే మనుషుల సంఖ్య ఎంత? 24 మంది. D1 అంటే రోజుల సంఖ్య ఎంత? 15 రోజులు. H1 అంటే గంటల సంఖ్య ఎంత? 8 గంటలు.
అలాగే దీనిలో M2 అంటే మనుషుల సంఖ్య ఎంత? 20 మంది. D2 అంటే రోజుల సంఖ్య ఎంత? X. H2 అంటే గంటల సంఖ్య ఎంత? 9. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అంటే ఎంత వస్తుంది? M1 అంటే 24 ఇంటూ D1 అంటే 15 ఇంటూ H1 అంటే 8 is equal to M2 అంటే 20 ఇంటూ D2 అంటే X into H2 అంటే 9. ఇప్పుడు ఈ 20 మరియు 9ని is equal to అవతల పక్క తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే x is equal to 24 into 15 into 8 by 20 into 9. ఇప్పుడు 5 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 5 4 20, 5 3 15. 3 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 3 1 3, 3 3 9. 4 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 4 1 4, 4 2 8. 3 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 3 1 3, 3 8 24. అంటే ఎంత వచ్చింది? X is equal to 8 into 2. 8 into 2 అంటే దాని విలువ 16. అంటే ఇక్కడ x విలువ ఎంత వచ్చింది? 16 వచ్చింది. ఇదేంటి? 16 రోజులు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.